మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదమూడు నుండి ఇరవై వచనాలు చదవబడిన లేఖన భాగం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో ఈ మాట అంటూ ఉన్నారు. జనులు నా గురించి ఏమనుకుంటున్నారు అనే మాట అంటూ, మీరైతే నన్ను ఏమనుకుంటున్నారు? ఈరోజు మన అంశము మీరైతే నన్నేమనుకుంటున్నారు. అయిన కైసరియా అనే ప్రాంతానికి యేసు ప్రభు వారు తన శిష్యులను తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి శిష్యులతో అక్కడ వాతావరణ పరిస్థితులను చూపిస్తూ మీరైతే నన్ను ఎవరనుకుంటున్నారు? మూడు ప్రశ్నలు వేశారు. అక్కడ ప్రభు అడిగిన ప్రశ్న ఒకటి, ఫిలిప్పుదైన కైసరియాకి ఎందుకు తీసుకెళ్లారు ప్రభు తన శిష్యులను ఫిలిప్పుదైన కైసరియాకి ఎందుకు తీసుకెళ్లారు? అక్కడ తీసుకెళ్ళి అక్కడ పరిస్థితులు చూపిస్తూ జనులు మనిషి కుమారుని గురించి ఏమనుకుంటున్నారు? జనులు మనిషి కుమారుని గురించి ఏమనుకుంటున్నారు? మీరైతే నన్ను ఏమనుకుంటున్నారు? ఈరోజు మన అంశము మీరైతే నన్ను ఏమనుకుంటున్నారు? ఎందుకు ఫిలిప్పుదైన కైసరియాకి తీసుకెళ్లారయ్యా అంటే, ప్రాచీన ఇశ్రాయేలు దేశంలో కైసరియా అనేది పట్టణము రెండు పట్టణాలు. ఇశ్రాయేలు దేశంలో రెండు పట్టణాలు ఉన్నాయి. ఈ కైసరియా అనే పట్టణాలు రెండు ఉన్నాయి. ఒకటి మారిటీమా కైసరియా, అది మధ్య మధ్యధర సముద్ర తీరాన ఉన్నది. రెండు ఫిలిప్పుదైన కైసరియా. ఫిలిప్పుదైన కైసరియా గలిలయ సముద్రానికి ఉత్తరంగా ఇరవై ఐదు మైళ్ళ దూరంలో లోతట్టులో ఉన్న ప్రాంతం. ఇరవై ఐదు మైళ్ళ దూరంలో లోతట్టులో ఉన్న ప్రాంతము. ఇక్కడ ప్రాంతాల్లోకెల్లా ఎత్తైన హెర్మోను పర్వతం, ఎత్తైన హెర్మోన్ పర్వతము ఇక్కడ దగ్గరలోనే ఉన్నది. హెర్మోను పర్వతం ఎట్లా ఉంటుంది? మంచుతో కూడింది. మీకు గుర్తుందా? నూట ముప్పై మూడవ కీర్తనలో హెర్మోను పర్వతం నుండి సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరము అని ఆ భాగంలో ఉన్న భాగంలో హెర్మోను పర్వతం అక్కడ అది మంచు పర్వతము. ఆ మంచు కరిగి దాని నీళ్లు యోర్దాను నదిలోకి వస్తాయి, గలిలయ సరస్సులోకి వస్తాయి, తర్వాత మృత సముద్రంలోకి వెళ్ళి కలిసిపోతాయి. చివరిగా కలిసే చోటు అది. ప్రియ సంగమా, ఈ హెర్మోను పర్వతం ఎక్కడుంది అంటే మీకు గుర్తుందా? ఈ మధ్యకాలంలో మనం టీవీలో యుద్ధాల గురించి చూస్తున్నాం. గాజా, అది ఇజ్రాయెల్ యుద్ధం చూస్తున్నాం కదా. మన ఇండియా మన ఆ బైబిల్లో ఉన్న వెనక మ్యాప్లో దాని తర్వాత చూస్తే వెనక భాగంలో పైన తూరు సీదోన్ అనే ప్రాంతాలు, అక్కడ లెబనోన్ అనేది అక్కడ ఉన్నది. లెబనోన్ ప్రాంతం మ్యాప్లో తూరు సీదోన్ లెబనోన్ అని మూడు అక్కడ టిక్ చేసినట్టుగా ఉంటాయి. గమనించినట్లయితే ఈ అక్కడున్న భాగంలో ఎత్తైన కొండలలో ఫిలిప్పుదైన కైసరయ ఎత్తైన కొండలలో ఉన్న ఒక కొండ ప్రాంతము. ఈ కైసరయ ప్రాంతం అప్పుడు ఎవరు వెళ్తున్నారు అంటే హేరోదు ఉన్నాడు కదా, యేసు క్రీస్తు ప్రభు వారిని చంపేయండి అని చెప్పిన హేరోదు ఉన్నాడు కదా, హేరోదు కొడుకైన ఫిలిప్పు అప్పుడు రాజుగా ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడే తండ్రి ఉన్నాడు, పెరిగి పెద్దవాడి పరిచర్య చేస్తున్నప్పుడు ఫిలిప్పు రాజుగా ఉన్నాడు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఫిలిప్పు దగ్గర కైసరయ ప్రాంతానికి ప్రభు శిష్యులను తెచ్చి అక్కడ కొండల్లో ఒక ఎత్తైన కొండ దగ్గరికి తీసుకొచ్చి అక్కడ ప్రభు ఈ మాట అడుగుతున్నాడు. ఈ మాట అడగటంలో ఆంతర్యం ఏమిటి అని అంటే, అక్కడ కొండ లోపల బయలుదేవుడు అని గుడి ఒకటి ఉంది. ఆ ఎత్తైన కొండ లోపల బయలు అని ఆరాధించే దేవుడు, వాళ్ళు ఆరాధించే అక్కడ ప్రజలు ఆరాధించే దేవుడు అక్కడ బయలు దేవుడిని ఆరాధిస్తారు. అది ఎలా ఉంటది? విగ్రహము ఆకారమేమో మనిషి ఆకారంలా ఉంటది, సగం నుండి ఎద్దు తలతో ఉంటది, సగం నుండి ఎద్దు తలతో ఉంటది. ఆ బయలును ఆరాధిస్తూ ఉండేవాళ్ళు అక్కడ. లోపల గుడి లోపల కొండ లోపల కొండను తొలిచి అక్కడ గుడి కట్టి అక్కడ బయలును ఆరాధించేవాళ్ళు. కొండ బయట ఒక పక్క, కొండ బయట కొండకు ఒక ప్రక్కన పాన్ దేవుడు అని ఉండేవాడు. కొండకి ఒక పక్కన పాన్ అని దేవుడు ఉండేవాళ్ళు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, అక్కడికే తెచ్చి ప్రభువారు చెప్పడంలో ఆంతర్యం ఏమిటయ్యా అంటే విగ్రహారాధన ఎక్కువగా ఉన్నది, విగ్రహారాధన ఎక్కువగా ఉన్నది. అక్కడ ప్రజలు గుడి లోపలేమో ఒకే కొండలో గుడి లోపలేమో బయలుదేవుడిని ఆరాధన చేస్తూ ఉన్నారు, ఎద్దు తలను విగ్రహాన్ని పెట్టి. గుడి బయటకు వచ్చినేమో కొండకు ఒక ప్రక్క పాన్ దేవుడని, అది రోమీయుల దేవుడు, రోమీయులు ఆరాధించే దేవుడు, పానదేవుడు, పాన్ దేవుడు అని ఆరాధిస్తూ ఉంటారు. ఆ విగ్రహం ఎలా ఉంటది అంటే మనిషిలాగే ఉంటది, తల దగ్గర నుండి మేక మేక తల పెడతారు. పాన్ దేవుడు అంటే మేక తల, పాన్ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, పాన్ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. లోనేమో బయలుదేవుడు, బయట కొండకి ఒక పక్కేమో పాన్ దేవుడు, ఇంకొక ప్రక్క కొండకి ఇంకొక ప్రక్క సీజర్ కైసరయ, తిబెరి కైసరయ అని, కైసరయ అనే ఒక చక్రవర్తి, రోమా చక్రవర్తి, రోమా చక్రవర్తిని గౌరవంగా ఈ ఫిలిప్ ఏం చేశాడంటే, ఎప్పుడైనా రోమా చక్రవర్తి వస్తాడు కదా, రోమా చక్రవర్తి వచ్చినప్పుడు ఆయనను ఆరాధించినట్టు ఆయన మెప్పు పొందుకోవడానికి ఆయనకు ఒక గుడి కట్టించాడు, ఆయనకు ఒక గుడి కట్టించాడు. అంతేకాదు హేరోదు కూడా చాలా అక్కడ దేవ టెంపుల్స్ కట్టించాడు, వాటర్ ఫెసిలిటీస్ టన్నల్స్ లాంటివి ఏర్పాటు చేశాడు. అంతేకాదు ఇంకా గ్రౌండ్స్, ప్లే గ్రౌండ్స్ లాంటివి అన్ని కట్టించి అక్కడ గ్లాడియేటర్ యుద్ధాలు లాంటివి జరుగుతాయి కదా, అటువంటి యుద్ధాలు పెట్టి సింహాలను కూడా పెట్టి క్రూర జంతువులను పెట్టి కోపం వచ్చిన యూదులను వాటికి ఆహారంగా వేసి వాటితో వారు పోరాడుతూ ఉంటే చూసి ఆనందించేటువంటి ప్లే గ్రౌండ్స్ కట్టారు.
అంత బాగా స్థితి కలిగిన పట్టణం. మీకు గుర్తుందా? అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథము పన్నెండవ అధ్యాయం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను.
ఆ, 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 ఓకే. ఆ, ఆ,
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
ఆ. సారీ, పదో పదవ అధ్యాయము.
ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు కైసరయలో ఉండెను.
ఉమ్. ఆ, ఆ, ఈ భక్తి పరుడు కూడా ఎక్కడున్నాడయ్యా అంటే కైసరయాలో ఉన్నాడు. పేతురు వచ్చి చెప్పింది కూడా ఈ భక్తి పరుడి ఇంటిలోనే అనేకులని. అంత విగ్రహారాధన ఉన్న ఆ కైసరయాలో భక్తి పరుడైన ఆ కొర్నేలి ఉన్నాడు. ప్రియ సంఘం, పేతురు వచ్చి పరిచర్య చేసింది కూడా ఇక్కడే. ఇటువంటి ప్రాంతంలో, ఇన్ని విగ్రహాలు ఉన్న ప్రాంతంలో లోపల బయలుదేవుడు, బయట పాందేవుడు, ఇటుపక్క సీజరు కూడా, సీజరు గుడి కూడా ఉంది. ఇన్ని ఉండి ఇంతమంది మనుషులు, ఇంతమంది విగ్రహాలు ఉండి, ఇంతమంది ఆరాధిస్తున్న దేవుళ్ళని ఆరాధిస్తున్న వాళ్ళు ఉండి, వాళ్ళ మధ్య ప్రజలు నన్నేమనుకుంటున్నారు? యేసు ప్రభు వారు ఇవన్నీ చూపిస్తూ, వాతావరణం చూపిస్తూ, ఒక మనిషికి ఏదైనా చెప్తే కొంతే వింటారు, కన్నులతో చూపిస్తే ఎక్కువ అర్థం చేసుకోవడానికి ఉంటుంది. ప్రభు కూడా శిష్యులను అక్కడ తీసుకుని వచ్చి ఆ పరిస్థితులను చూపిస్తూ, మీరేమో ప్ర-, జనులు ఏమనుకుంటున్నారు మనుష్య కుమారుని గురించి, జనులు ఏమనుకుంటున్నారు? మన పిలుపుదైన కైసరయా అంటే మనం చూసుకున్నాము, కానీ ఇప్పుడు ప్రజలు, ప్రజలు ఏమనుకుంటున్నారని ప్రభు అడిగాడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ప్రజలు ఏమనుకుంటున్నారు అనే మాటకు ఇప్పుడు పేతురు ఒక మాట అంటాడు. ప్రభువా, ప్రజలేమనుకుంటున్నారు ఎవరి గురించి? మనుష్య కుమారుని గురించి. మనుష్య కుమారుడు ఎలా ఉన్నాడు అయ్యా అంటే, ఇక్కడ మీరు గమనించండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది ఇరవై వచనంలో
అతని అతనితో జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవలెనని ఆజ్ఞాపించెను.
ఆ ఆ
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారుని తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
ఉమ్, ఆ. చాలు ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నారు శిష్యులు చూస్తూ, ప్రజలు ఏమనుకుంటారు మనుష్య కుమారుని గురించి అంటే, మనుష్య కుమారుడు అంటే రక్త మాంసములతో కూడిన దేవుని కుమారుడు, రక్త మాంసములతో భూమికి దిగి వచ్చిన కుమారుడు. కానీ ఈ మనుష్య కుమారుడికి ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తల వాల్చుకొనుటకు కూడా స్థలం లేదు. ఇప్పుడు ఆ బయలుదేవుడు అనే అతనికి ఒక గుడి ఉంది, వాన అనే దేవునికి ఒక గుడి ఉంది, కైసరయకు ఒక గుడి ఉంది, కానీ మనుష్య కుమారుడు నన్ను దేవుని కుమారుడని మీరు నన్ను అనుసరిస్తూ ఉన్నారు కదా, నాకు తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదు, మరి మీరు మీరు ఏమనుకుంటున్నారు ప్రజలు అని అనుకున్నప్పుడు ఒక మాట అంటాడు, అయ్యా కొందరేమో బాప్తిస్మిచ్చి యోహాను అనుకుంటున్నారు, కొందరేమో ఏలియా అనుకుంటున్నారు, కొందరేమో యిర్మీయా అనుకుంటున్నారు, కొందరేమో ఆ ప్రవక్త అనుకుంటున్నారు, అంటే మెస్సయ్య ప్రవక్త అనుకుంటున్నారు. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను అనుకుంటున్నారు జనులు అని శిష్యులు చెప్పడంలో అర్థం ఏమిటంటే, యేసయ్య పరిచర్య ప్రారంభించడానికి ముందే యోహాన్ను తలగొట్టించి చంపేపించాడు హేరోదు. యోహాను చనిపోయాడు. ప్రియ సంగమ దేవుని బిడ్డలారా, యోహాను చనిపోయిన తరువాత యేసయ్య పరిచర్య ప్రారంభించాడు. ఆ యోహాను పునరుద్ధరణుడై వచ్చాడేమోనని హేరోదు భయపడుతూ ఉన్నారు, కొంతమంది ప్రజలు భయపడతా ఉన్నారు, యోహానని భయపడుతూ ఉన్నారు, కొందరు ఏలియా అనుకుంటున్నారు. ఎందుకు ఏలియా అనుకుంటున్నారు అంటే మలాకి నాలుగు ఐదులో కూడా ఆ కాలంలో ఏలియా వస్తాడు అనుకుంటున్నారు. ఆ కాలంలో ఏలియా వస్తాడండి, ఏలియానే వచ్చాడేమో, ఏ కాలంలో? మెస్సయ్య వచ్చే కాలంలో ఏలియానే వచ్చాడేమో అని ప్రజలు అనుకున్నారు. అంతేకాదు, ఏలియాని ఎందుకు అనుకున్నారంటే మొదటి రాజు గ్రంథము పదిహేడవ అధ్యాయము పంతొమ్మిది పదహారు భాగాలు గమనిస్తే మనం చ-, చదవవసరం లేదు, కానీ అక్కడ సారేపతులు సారేపతు అనే ఒక ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలికి ఒక కుమారుడు ఉన్నాడు. మూడున్నర సంవత్సరాల పాటు కరువు రాబోతుంది. కరువు కాలంలో ఆమె పోషించబడాలి, ఆమె ద్వారా ఏలియా కూడా పోషించబడాలి. కాబట్టి దేవుని ప్రణాళికలో ఆమె కుటుంబంలో మూడున్నర సంవత్సరాల పాటు రొట్టెకు కొదవ లేకుండా దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. రొట్టెకు కొదవ లేకుండా దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. అంటే ఏలియావా? ఏలియా అయితే కరువు కాలంలో ఆ కుటుంబంలో ఆహారానికి కొదవ లేకుండా నువ్వు చూసావు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మత్తయి సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిదిలో గాని, లేదా ఆ, మత్తయి సువార్త పద్నాలుగు పదమూడు రెండులో గాని ఇక్కడ గమనిస్తే ప్రభు ఏం చేశారయ్యా అంటే శిష్యులకు రొట్టెలను పంచి ఇచ్చారు. శిష్యులకు రొట్టెలు, శిష్యులు అంటే శిష్యుల ద్వారా వచ్చిన ప్రజలకు ఐదు వేల మందికి ఆహారము, ఏడు వేల మందికి ఆహారము పెట్టించాడు. ఏలియా అక్కడ ఆహారం పెట్టాడు, ఇక్కడ వీరు ఆహారం పెడుతున్నారు. ఏలియా అక్కడ ఆ విధవరాలి కుమారుడు చనిపోతే యెహోవాకు మొరపెట్టి ప్రార్థన చేశాడు. యెహోవాకు మొరపెట్టి ప్రార్థన చేస్తే ఆ కుమారుడు బ్రతికాడు. ఆ కుమారుడు బ్రతికాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యాయీరు కుమార్తె, యాయీరు కుమార్తె చనిపోయిందని, బాగలేదని పిలిస్తే అక్కడికి వెళ్ళేటప్పుడు చనిపోయిందని కబురు వస్తే ఆమెను బ్రతికించాడు. నాయీరు విధవరాలి కుమారుడు చనిపోయిన శవాన్ని బ్రతికించాడు. లాజర్ను కూడా బ్రతికించాడు. ప్రియ సహోదర సహోదరులారా, ఇక్కడ గమనిస్తే ఏలియా అనుకోవటంలో అక్కడ సూచక్రియలు జరిగినాయి. ఏలియా కంటే ఎక్కువ సూచక్రియలు యేసు ప్రభు వారు చేస్తున్నారు కాబట్టి ఈయన రాబో ఏలియా ఈయనేనేమో అని అనుకొని ఏలియా అనుకుంటున్నారయ్యా అని ఏలియాలో అనుకోవడంలో అర్థమవుతుంది. అంతేకాదు యిర్మీయా కూడా అనుకుంటున్నారయ్యా, యిర్మీయా అని కూడా అనుకుంటున్నారు. ఎందుకు యిర్మీయా అనుకుంటున్నారయ్యా అంటే యిర్మీయా ఎప్పుడు విలపించేవాడు, యిర్మీయా అని విలాప ప్రవక్త అని అనేవాళ్ళు. యిర్మీయా అనుకుంటున్నారయ్యా. అంతేకాదు ఆయన తీర్పు గురించి తీర్పు గురించి ప్రకటించేవాడు యిర్మీయా. తీర్పు గురించి మీరు జాగ్రత్త, మీ మీదకి ఉగ్రత వచ్చింది, మీరు తీర్పు పొందుతారు, మీరు సిద్ధపడండి అని చెప్పి తీర్పు గురించి చెప్పేవాడు, విలపిస్తూ చెప్పేవాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యెరూషలేమును చూస్తూ విలపిస్తూ ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తీర్పు వస్తది జాగ్రత్త అని ప్రభు వారు చెప్పారు. అంటే పోలికలు చెప్పాడు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, పోలికలు చెప్పాడు. ఒకసారి చూడండి, మలాకి నాలుగో అధ్యాయం ఐదో వచనం.
యెహోవా ఈ ఉన్న భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను మీ యొద్దకు పంపుదును.
ఆ ఆ దేవుడు చెప్పాడుగా ఏలియాను పంపిస్తాను అన్నారు కదా, ఏలియాను పంపించాడు. ఏలియాను పంపిస్తాను, ఏలియాను పంపించాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చేయి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్. ఇరవై మూడు ఇరవై ఆరు వచనం.
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి కీరనగ్రములు వాయించు వారిని గొల్లు చేయుచున్న జనసమూహమును చూచి
ఆ ఆ ఆ లాస్ట్ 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 వచ్చింది ఇరవై ఆరు వచ్చింది.
జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించెను.
ఉమ్. ప్రియ బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఆ సమాచారం దేశం అంతటా వ్యాపించింది. అమ్మ క్రొత్త ఏలియా వచ్చారేమో అనుకున్నారు, క్రొత్త ఏలియా వచ్చారేమో, లేదా దేవుడు చెప్పిన ఏలియాను పంపిస్తానన్న ఆ ప్రవక్తే వచ్చాడేమో అని అనుకున్నారు. అక్కడ సూచక్రియలు జరిగినాయి, ఇక్కడ సూచక్రియలు జరిగినాయి, అక్కడ కంటే ఇంకా ఇక్కడ ఎక్కువ జరిగినాయి, ఎక్కువ జరిగినాయి. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారయ్యా అంటే ఈ విధంగా అనుకుంటున్నారయ్యా, ఈ విధంగా అనుకుంటున్నారయ్యా. అందుకే కొన్ని సందర్భాల్లో సమరయులు ప్రభువును చేర్చుకున్నప్పుడు శిష్యులు ఏమంటారు, ప్రభువా వీళ్ళని దహించి వేద్దామా అని అంటారు. దహించి వేద్దామా అంటే ఎందుకు దహించి వేద్దామన్నారు? ఏలియా యాభై ఒక్క మంది వచ్చారు సైనికులు, ఒక అధికారి వచ్చినప్పుడు వాళ్ళని రెండు సార్లుగా కొండ మీద కూర్చొని దిగిరా అని అన్నప్పుడు దహించి వేశారు. ఏలియా అనుకుంటున్నారు కదా, దహించి వేద్దామా అంటే ప్రభు వారిని గద్దించారు. ప్రభు ఆయన దహించడానికి రాలేదు, కానీ నశించిన ఆత్మలను రక్షించడానికి, వెతికి రక్షించడానికి ప్రభు వారు వచ్చినారు.
యో బాప్తిస్మిచ్చి యోహానని, యిర్మీయా అని, ఏలియా అని, ప్రవక్తలని అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు అంటున్నారు, మీరెవరనుకుంటున్నారు? మీరైతే మీరేమనుకుంటున్నారు నన్ను, మనుష్య కుమారుని గురించి మీరేమనుకుంటున్నారు? ఇక్కడ మన అంశం అదే, మీరేమనుకుంటున్నారు అని యేసయ్య అడిగిన ప్రశ్నకు అందరికంటే ముందుకు వచ్చిన శిష్యులు ఎవరు ముందుకు రాలేదు. కానీ పేతురు, సీమోను పేతురు ముందుకొచ్చి, అయ్యా నీవు దేవుని కుమారుడువైన క్రీస్తువి. సజీవమైన మాట, క్రైస్తవ సంఘపు పునాది ఈ విశ్వాసపు మాట మీద స్థిరపరచబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవ సంఘము ఎక్కడ ప్రారంభమైందయ్యా అని అంటే, అయ్యా నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువి, పరిశుద్ధుడివి అని అనలేదు, క్రీస్తువి. క్రీస్తు అంటే అభిషేకించబడిన వాడు, అభిషేకించి తండ్రితో అభిషేకించి పంపబడిన వాడు అని క్రీస్తు అయ్యా అని ఈ మాట చెప్పాడు. ప్రభువారు ఈ మాటను మెచ్చుకుంటాడు. ఎందుకన్నారయ్యా అంటే, అక్కడ బయలుదేవుడు చూశారు, అది కదలలేదు. అక్కడ పాందేవుడు చూశారు, అది కదలలేదు. సీజర్ని చూశారు, ఆయన గుడి కట్టిన గుడిలో విగ్రహం ఉందేమో గాని చనిపోయి సమాధి చేయబడి సమాధిలో ఉండేవాడే కానీ తిరిగి లేచేవాడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు కదిలారు, మాట్లాడారు, ఆశ్చర్యకార్యాలు చేశారు, చనిపోయిన వారిని తిరిగి లేపారు. నేను మిమ్మల్ని రక్షిస్తాను, నాతో పాటు మిమ్మల్ని పరలోకం తీసుకువెళ్తాన్నారు. చివరికి తనతో పాటు ఒక రెండు దొంగలో ఒక దొంగను పరదేశంలోకి తీసుకొని పోవటానికి సిద్ధపాటు కలిగిన శక్తి కలిగిన దేవుడైన సజీవుడు, కదలని రాళ్ళ వలె లేడు, కదిలి చలించే కార్యాలు చేసే ప్రభువును, సజీవుడైన ప్రభువుని వారు చూశారు. అది ప్రభు అంటాడు. ఈ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు చదవండి. మత్తయి సువార్త పదకొండు.
ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి ప్రభువా, జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పశు బాలలకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను.
ఆ, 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 ఆ,
అవును తండ్రి, ఇలాగు చేయటం నీ దృష్టికి అనుకూలమాయెను.
ఉమ్, తండ్రి, ఆ,
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రి కాక ఎవడును కుమారుని ఎరగడు.
ఆ, చాలు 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 బాబు. తండ్రి పసిబాలులకు, పెద్దవాళ్ళకు అన్ని మరుగు చేసి, జ్ఞానులకు అన్ని మరుగు చేసి పసిబాలులకు ఆయన బయలుపరుస్తున్నాడు. ఏదైనా అంటే విశ్వాసంలో పసిబాలుడుగానే ఉన్నారు శిష్యులు, విశ్వాసంలో పసిబాలుడుగానే ఉన్నారు. వాళ్ళు ఇంకా డెవలప్ కావాలా, ఆ జ్ఞానంలో అభివృద్ధి పరచబడాలా, దేవుని కార్యాలను ఆత్మీయ నేత్రములతో చూడాలా. ఇక్కడ గమనించినట్లయితే అటువంటి బాలురుగా ఉన్న వారికి బయలుపరుస్తున్నాడు కదా. పేతురు శిష్యులు బాలురుగా ఉన్నప్పటికీ నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువయ్యా అని ప్రకటించటంలో ఉద్దేశం ఏమిటంటే, విశ్వాసం తండ్రి నీకు బయలుపరిచాడు, విశ్వాసాన్ని స్థిరపరిచాడు. ఇక్కడ తండ్రి నీకు బయలుపరిచాడు. అప్పటి వరకు ఇక్కడ సీమోను లేదా కేఫా అని పిలిచే ప్రభువు ఇప్పుడు పేతురు, నువ్వు పేతురువి, నీవు పేతురువి అంటున్నాడు. నీవు పేతురువి అనే మాట ప్రభు అంటంలో ఈ సువార్తలో మొదటిసారి పిలిచాడు ప్రభు. ఈ మాటని గ్రీకులో పెట్రోస్ అంటారు, పెట్రోస్ అంటారు. అంటే ఈ సంఘమును కట్టే బండ, ఈ సంఘమును కట్టే బండ యేసు క్రీ యేసే యేసు క్రీస్తు కాదు, యేసే క్రీస్తు అని ప్రకటించడం ఇక్కడ మెస్సయ్య అని ప్రకటించబడింది. ఇక్కడే ఈ పిలుపుదైన కైసరులన్నీ కదలలేని, చలించలేని, కార్యములు చేయలేని, మాట్లాడలేని ఈ విగ్రహాల ముందు సజీవుడైన దేవుని కుమారుడు అద్భుత క్రియలు ఆశ్చర్యకార్యాలు చేస్తుంటే నువ్వు పరలోకం నుండి పంపబడిన వాడువేనయ్యా, దేవుని కుమారుడు అయ్యా, క్రీస్తు అయ్యా అని చెప్పడానికి నీవు అయ్యా నువ్వు పేతురువయ్యా అన్నాడు. ఎందుకు పేతురువయ్యా అన్నాడంటే నువ్వు పెట్రోస్, పెట్రోస్ అంటే బండ లేకపోతే రాయి, పెట్రా అంటారు రాయి. అంటే క్రీస్తు యేసే క్రీస్తు పరలోకము నుండి పంపబడ్డవాడు అనే విశ్వాసపు మాట ఉన్నది కదా, ఆ విశ్వాసపు మాట పునాది. యేసుక్రీస్తు పునాది. ఆ విశ్వాసపు మాట స్థిరమైన బండ, అది అది కదలని బండ, అది కదిలి చలించేది, అది కదిలి చలించేది కాదు. ఎన్ని తుఫాన్లు, అది ప్రభు అంటాడు కదా, బండ మీద కట్టిన ఇల్లు గాలి వచ్చిన వాన వచ్చిన వరద వచ్చిన అది కదలదు, అది కూలిపోదు. ఎందుకంటే బండ మీద కట్టబడితే అది స్థిరపరచబడింది. అది క్రీస్తు అనే బండ మీద, కొరింథీ పత్రికలో ఉంటుంది కదా, ఆ బండ క్రీస్తే, క్రీస్తు అనే బండ మీద కట్టబడింది. అందుకే పేతురు ఆ మాట అన్నప్పుడు, అయ్యా నువ్వు దేవుని కుమారుడువైనా, సజీవుడైన దేవుని కుమారుడువైన క్రీస్తు అయ్యా అన్నప్పుడు, ఆ క్రీస్తు అనే బండ మీద నా సంఘమును కట్టుదును, యేసే క్రీస్తు అయి ఉన్నాడు అనే సంఘమును కట్టుదును. నువ్వు విశ్వాసంతో మాట్లాడిన మాట ఉంది కదా, విశ్వాసపు పునాది మీద కట్టుదును. ఆ పునాది దాని ఎదుట లోకము, ఏ లోకము పాతాళ లోక ద్వారములు కూడా దాని ఎదుట నిలవనేరవయ్యా. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట మీరు ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అది కట్టబడింది. రెండు వేల సంవత్సరాల నుండి క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని నశింప చేయాలని ఎన్నో చర్యలు జరుగుతూ ఉన్నాయి. అది దినదినము వర్ధిల్లుచు ఉన్నదే గాని, దినదినము వర్ధిల్లుచున్నదే కానీ అది నశించి పోలేదు. నశించిపోయే పునాది వేయలేదు యేసయ్య, నశించిపోయే పునాది వేయలేదు. క్రీస్తు అనే బండ మీద పేతురు రాయి వలె కట్టబడాల. మొదట సంఘ నిర్మాణకర్త పేతురే. ఎందుకంటే విశ్వాస పునాది వేసింది పేతురే. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ప్రభు అంటాడు, పాతాళలోక ద్వారములు నీ విశ్వాసం ముందు నిలవలేవు, నా సంఘం ముందు నిలవలేవు. సంఘమును ఎవరు కడతారు? నేనే కట్టుదును అంటున్నాను. నా కింద లేఖన భాగాలు చూస్తే నా సంఘమును కట్టుదును. కట్టువాడు, నిర్మించువాడు, పునర్నిర్మించువాడు, ఉజ్జీవింప చేయువాడు, అభివృద్ధి చేయువాడు, ఆశీర్వదించువాడు, ముందుకు కొనసాగించువాడు ఆయనే.
ముందుకు కొనసాగించేవాడు ఆయనే. ఎవరు ఏ సాతాను క్రియలు ఎవ్వరు దానిని నశింపు చేయలేరు. ఈ మాట ప్రభు అంటే ప్రభు పేతురుని మెచ్చుకొని, పేతురు నువ్వు పేతురు అయ్యా, నువ్వు బండవయ్యా, నువ్వు నువ్వు రాయి వలె స్థిరంగా ఉంటావయ్యా. కానీ స్థిరమైన రాయి రెల్లు వలె కదిలాడు పేతురు కింద భాగాల్లోకి వెళ్తే. ప్రియ దేవుని సహోదరుడ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడే మాట, నువ్వు బండవి, నువ్వు కట్టబడతావు, నేను నీకేమిస్తున్నాను? పరలోకపు తాళపు చెవులు. పేతురు చెప్పిన విశ్వాసపు మాటకు దేవుడు ఇచ్చే బహుమానం ఏమిటో తెలుసా? పరలోక రాజ్యపు తాళపు చెవులు నేను నీకు ఇస్తున్నాను అని ప్రభు అనగా, నువ్వు భూమి మీద ఏవి విప్పుతావో పరలోకమందు అవి విప్పబడతాయి. నువ్వు భూమి మీద దేన్ని బంధిస్తావో పరలోకమందు అది బంధించబడింది. ఆ అధికారము నీకు ఇస్తున్నాను పేతురు. అబ్బా దేవుని నామానికి మా ఎంత గొప్ప దేవుడు అద్భుత కార్యం చేశాడంటే, పేతురు చెప్పిన విశ్వాసం, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టంలో ఇంటి అసాధ్యము. పేతురు చెప్పిన ఆ గొప్ప అద్భుతమైన ఆ మాట కొరకు, ఆ మాటకు దేవుడు హృదయంలో మెచ్చుకున్నాడు, హృదయంలో సంతోషించాడు. ఎందుకంటే పరలోకం నుండి వచ్చిన దేవుడని విశ్వసించి విశ్వసించి ఉన్నాడు కాబట్టి. నీకు ఒక ఆత్మీయ భక్తుడు, ఒక భక్తుడు చెప్తాడు, ఒక మాట మీతో పంచుకుంటాను. ఆత్మీయ భక్తుడు చెప్తాడు, ఎవరమైనా మనము దేవుని బిడ్డలమే మహిమ ప్రవేశం చేస్తే పరలోక రాజ్యం దగ్గరికి వెళితే పరలోక రాజ్యము యొద్ద తాళాలు తీసి తలుపులు తీసేది పేతురేనంట. తలుపులు తీసి మొట్టమొదటి ఆహ్వానం పలికి రండి, షాలోమ్ రండి, మీకు మీకు ఆహ్వానము పరలోక రాజ్యపు welcome చెప్పేది పేతురేనంట. ఎంత గొప్ప అద్భుత కార్యము. దేవుడు మనము విశ్వాసం చూపిస్తే దేవుడిచ్చే బహుమతి అది. పేతురు చూపించిన విశ్వాసానికి దేవుడు ప్రభు ఇచ్చిన బహుమతి పరలోక రాజ్యం యొక్క తాళం చెవులు. దాని ఎదుట ఏ పాతాళ లోకము ఆ రాజ్యము ఏది కూడా నిలువలేరవయ్యా. స్థిరపడు, నేను నీకు తోడు, నేను కడతాను, నువ్వు నిలబడు, నేను కడతానని ప్రభు కడతాడు. ఏ సంగమా, తాళపు చెవులు ఇచ్చింది ఎందుకయ్యా అంటే పెత్తనం చేయడానికి కాదు. తాళపు చెవులు ఇచ్చింది ఎందుకయ్యా అంటే అధికారం చేయడానికి కాదు. తాళపు చెవులు ఇచ్చింది ఎందుకయ్యా అంటే నశించిన ఆత్మలను దేవుని యొద్దకు చేర్చడానికి. నశించిన ఆత్మలను అప్పుడే పరలోకం వెళ్ళాడు కదా, పేతురుండే వరకు ఉండాలి కదా ఇక్కడ. నశించిన ఆత్మలను సంఘాన్ని కట్టాలా, అనేకులను దేవుని రాజ్య వ్యాప్తి కొరకు సమకూర్చాలా. ఈ రోజు ప్రభు మనతో ఆ రోజు పేతురుతో అన్నాడు కదా, మీరేమనుకుంటున్నారు, మీరైతే ఏమనుకుంటారు అన్నాడు. ఈ రోజు ప్రభు వారు వింటున్న మనల్ని చూస్తున్న ప్రజలను మీరేమనుకుంటున్నారు యేసయ్య గురించి? మనకు ఆపద వస్తే ఆపదలు తీర్చేవాడైనా, బాధల్లో ఉంటే బాధలు తీర్చేవాడైనా, వివాహాలు కాలేదంటే సంబంధాలు చూసి చేస్తాడు అంటే ఇవే బాహ్యమైన క్రియల గురించే మనం ఆలోచన చేస్తున్నామే గాని ఆత్మీయ నేత్రములు తెరిచి ఆత్మీయ ప్రభు కార్యాలను చూడలేకపోతే మనకు ఆపదలు ఆపద మొక్కులు మొక్కుట కాదు. ఆత్మీయంగా దేవుని యొద్దకు వచ్చి విశ్వాసంలో స్థిరపడితే, ఆత్మీయ నేత్రములతో విశ్వాసంలో స్థిరపడితే కార్యాలు చేయటకు మన దేవుడు సమర్థుడైన దేవుడు. ఆయన వంటి వారు ఎక్కడ ఎవరు కూడా లేరు. ఆయన వంటి వారు ఎక్కడ ఎవరు కూడా లేరు. మనమేమనుకుంటున్నాం? మనం ఆశీర్వాదం కోరుకోవడం మంచిది. ఆయన ఆశీర్వదించడానికే వచ్చాడు. లాస్ట్ లో వెళ్ళబోతూ ఆయన ఆశీర్వదించారు కదా, మనల్ని కూడా ఆశీర్వదిస్తారు. అయితే మనమేమనుకుంటున్నాం? ప్రభు సజీవుడైన దేవుని కుమారుడు నాకొచ్చిన తుఫాను వంటి, ఆటుపోట్లు వంటి, అలల వంటి, గాలి వంటి, సముద్ర తరంగాల వంటి సమస్యలు ఎన్ని వచ్చినా నా దేవుడు నాకు తోడున్నాడు, నన్ను స్థిరపరుస్తాడు తన రాజ్యం చేరే వరకు అని విశ్వాసముతో నమ్మితే పేతురు వలె బహుమానం పొందుకోవడానికి మనం కూడా అర్హులం అవుతాం. అట్టి విశ్వాసం పొందుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయును గాక. ఆమేన్.